Prabhas కెరీర్ను మలుపు తిప్పిన సినిమా వర్షం. Prabhas నే కాదు, త్రిషను కూడా ఈ సినిమా స్టార్ హీరోయిన్ను చేసింది. ఈ సినిమా పాటలు ఇప్పటికీ సూపర్ హిట్. అయితే అలాంటి సూపర్ డూపర్ హిట్ సినిమాను మన టాలీవుడ్ స్టార్ హీరో ఒకరు వదులుకున్నాడు. మరి ఆయన ఎవరో ఇప్పుడు చూద్దాం. పాన్ ఇండియా స్టార్ Prabhas గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. ఈశ్వర్ సినిమాతో టాలీవుడ్కు పరిచయం అయిన Prabhas తనకంటూ స్టార్డమ్ సంపాదించుకున్నాడు. దేశవ్యాప్తంగానే కాకుండా విదేశాల్లో కూడా Prabhas కు ఫ్యాన్స్ ఉన్నారు. బాహుబలి, కల్కి, ఛత్రపతి, మున్నా, యోగి, బిల్లా వంటి అనేక రకాల సినిమాలు తీసిన Prabhas కెరీర్ మలుపు తిప్పిన సినిమా మాత్రం వర్షం అనే చెప్పాలి. వర్షం సినిమాలో Prabhas, త్రిష జంటగా నటించారు. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద సూపర్ డూపర్ హిట్గా నిలిచింది. ఈ సినిమా హిట్ కావడంతో అటు Prabhas, ఇటు త్రిష ఇద్దరికి కూడా సినిమా అవకాశాలు క్యూ కట్టాయి. Prabhas కెరీర్లో first blockbuster movie Varsham. Shobhan direct చేసిన ఈ రొమాంటిక్ యాక్షన్ మూవీలో విలన్గా హీరో గోప్చంద్ పోషించగా ప్రకాష్ రాజ్, పరుచూరి వెంకటేశ్వరరావు, చంద్రమోహన్ తదితరులు ఇంపార్టెంట్ పాత్రల్లో నటించి మెప్పించారు. ఇక ఈ సినిమా పాటలు అయితే ఇప్పటికీ మారుమోగుతూనే ఉంటాయి. దేవిశ్రీ ప్రసాద్ ఈ మూవీకి సంగీతం అందించారు. ఈ సినిమా రిలీజ్ అయి ఈ ఏడాదికి 20 ఏండ్లు పూర్తయింది. 2004 జనవరి 14న రిలీజ్ అయి 100 రోజులకు పైగా థియేటర్లలో సందడి చేసింది. ఈ సినిమాను ఎంఎస్ రాజు నిర్మించారు. సుమంత్ ఆర్ట్స్ ప్రొడక్షన్స్ బ్యానర్పై తెరకెక్కించారు. అయితే వర్షం మూవీకి సంబంధించిన ఓ ఇంట్రెస్టింగ్ వార్త తెరపైకి వచ్చింది. ఈ సినిమాలో హీరో క్యారెక్టర్కు Prabhas ఫస్ట్ చాయిస్ కాదన్న సంగతి మీకు తెలుసా? డైరెక్టర్ శోభన్ Prabhas కన్నా ముందు మరొక హీరోతో వర్షం మూవీని చేయాలని భావించాడంట. ఇంతకీ ఆ హీరో మరెవరో కాదు, మన టాలీవుడ్ Super star Mahesh babu. అయితే వర్షం స్టోరీ మొదట విన్న Mahesh babu కథ అంతగా నచ్చకపోవడంతో ఆయన సున్నితంగా తిరస్కరించాడంట. అయితే ఆ తర్వాత అదే స్టోరీని శోభన్ Prabhas వద్దకు తీసుకెళ్లగా ఆయనకు కథ నచ్చి చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. కట్ చేస్తే వర్షం బ్లాక్ బస్టర్ హిట్ అయింది. Prabhas జీవితంలో అతనికి భారీ స్టార్డమ్ తెచ్చిపెట్టింది. అలా Mahesh babu వదిలేసిన వర్షం సినిమా Prabhas కు భారీ హిట్ ఇచ్చింది. వర్షం సినిమా 125 కేంద్రాలలో 50 రోజులు, 95 కేంద్రాలలో 100 రోజులు ఆడింది. ఇక 24 కేంద్రాలలో 175 రోజులు ఆడి బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఇక ఈ మూవీకి అవార్డుల పంట పండింది. వర్షం సినిమా 3 నంది పురస్కారాలను సొంతం చేసుకుంది. ఇక ప్రస్తుతం పాన్ ఇండియా హీరోగా సూపర్ పొజిషన్లో ఉన్న Prabhas ఇటీవల కల్కి 2898 AD సినిమాతో అదిరిపోయే విజయాన్ని అందుకున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం మారుతి దర్శకత్వంలో తెరకెక్కుతున్న రాజాసాబ్ సినిమాలో Prabhas నటిస్తున్నాడు. Mahesh babu విషయానికి వస్తే దర్శకధీరుడు రాజమౌళి దర్శకత్వంలో త్వరలో ఓ సినిమా చేయనున్నాడు. జనవరిలో ఈ సినిమా పట్టాలెక్కనుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.